మనం ప్రతిసారి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం, పొగడ్తలు చేసుకుంటున్నాం. ఇటువంటిది కాదు నాకు ఈ సమావేశం కావాల్సింది. నేను పనిచేయమంటా, మీకు సమస్యలు ఉంటాయి, మీ సమస్యలు నాకు మా అందరికీ తెలియాలనేదే నా కోరిక. కాబట్టి సమస్యల గురించి మాట్లాడండి. బూత్ కమిటీలు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, అందరికీ ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వండి. మాట్లాడాల్సింది సమస్య మీద, మనం విజయం సాధించడానికి కావాల్సిన సూచనల మీదే మాట్లాడమని మీ అందరినీ కోరుకుంటా. అందరికీ అవకాశం ఇవ్వండి, నాయకులకు కూడా అవకాశం ఉంది. కానీ క్లుప్తంగా ఎవరిని ఎవరు పొగిడేది అవసరం లేదు. ఇవాళ నిజంగా మనకు చాలా అవసరం. ఇవాళ ఇక్కడ తిరువూరు నియోజకవర్గ గెలుపు అవసరం. కాబట్టి ఆ గెలుపుకి మరి ఇప్పుడు మనం అందరం బాగా చెప్తున్నాం వెళ్ళండి బూత్ ఇన్ఛార్జీలోని, కానీ వాళ్ళకు కూడా సమస్యలు ఉన్నాయి. సమస్యలు తెలుసుకుంటానికే ఈ విస్తృత స్థాయి సమావేశం. తిరువూరు నియోజకవర్గం నాకు ఎందుకో చాలా బాగా వచ్చింది. అంటే అసలు నందిగామకి వెళ్ళిన సభని తిరువూరుకి తీసుకొచ్చా. ఎందుకంటే తిరువూరు నియోజకవర్గం గెలవాలనే నాకు ఒక బాగా ఒక కోరిక. ఆ సభ ద్వారా ఇక్కడ చాలా మంచి జరిగింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒక అందరం కలిసికట్టుగా ఒక జట్టులాగా ఉన్నాం. ఆ సభ జరగకపోయి ఉంటే ఎన్నో వికృత చేష్టలు చూసేవాళ్ళం ఇక్కడ, ఇప్పటికే చూస్తూ ఉండేవాళ్ళం. కాబట్టి ఒక రకంగా సభ మనం చాలా, అంటే కొంతమంది ఇబ్బంది పడ్డారు కేసులతో, కానీ అందరూ తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇబ్బంది పడ్డాం. కాబట్టి అటువంటి ఇబ్బందులు పోయినా, తాత్కాలిక ఇబ్బందులు తొలగిపోయినా అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. మనం అందరం ఒక్కటి గుర్తుంచుకోండి, chandrababu నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు, నారా లోకేష్ ఎంత కష్టపడుతున్నాడు, వాళ్ళని చూసి మనం గుర్తు తెచ్చుకోవాలి. నేనేదో చెప్తున్నానని అనుకోవద్దు. ఇవాళ తిరువూరు నియోజకవర్గంలో మనం గెలవలేకపోతే ఇక మన పార్టీ ఇక్కడ అనేది అనవసరమైన ప్రోగ్రామ్ లాగా ఉంటుంది. ఎందుకంటే chandrababu Naidu గారికి ఇక్కడ ఉన్న నాయకుల్ని ఒక 20 మంది నాయకుల్ని పేరు పేరున పెట్టి పిలుస్తారు. అటువంటిది ఏ నియోజకవర్గంలో లేదు, ఒక్క తిరువూరు నియోజకవర్గంలోనే ఉంది. తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుంచి 43 సంవత్సరాల నుంచి సేవ చేసే నాయకులందరూ ఉన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముందు ఒకటి, ఇవాళ ఎలక్షన్ సమయం వచ్చింది, ఇంకా 45 రోజులు కూడా లేదు. మీకు 2 కమిటీలు వచ్చినాయి. ఒకటి సమన్వయ కమిటీ, 2 టౌన్ కమిటీ. 2 కమిటీలు కూడా ఎలక్షన్ల కోసం వచ్చిన కమిటీలే. ఇంతవరకు మీరు ఎవరూ కూడా కమిటీ సమావేశాలు సరిగ్గా జరిగిన దాఖలు లేవు. కాబట్టి మీరు కమిటీ సమావేశాలు సరిగ్గా పెట్టుకోండి. ప్రతి గ్రామంలో ఉన్న కమిటీ మీరేంటన్నప్పుడు ప్రతిరోజు గ్రామంలో ఉన్న కమిటీలు కనుక తిరగలేకపోతే ఈ 40 రోజులు ఇన్ఛార్జ్ గారు వచ్చినప్పుడు తిరుగుదాం, లేకపోతే మీటింగులు పెట్టుకుందాం అంటే మనం సక్సెస్ అవ్వం. ఇవాళకి కూడా ఎడ్జ్లో అంటే గెలుస్తానికి దగ్గరలోనే గెలుస్తున్నాం, కానీ అనుకున్నంత మెజారిటీ వచ్చే పరిస్థితులు లేవు. ఇవాళ ఏదో 1.5% 2% ఎడ్జ్లోకి వచ్చాం, కానీ ఇంకా పరిస్థితులు అంత లేవు. ఎస్సీ కాలనీల్లోకి మనం లేకపోతే బీసీ కాలనీల్లోకి మనం వెళ్ళలేకపోతే మనం, ఎందుకంటే చాలా మందికి అక్కడ అర్థం కావట్లా, వాళ్ళు ఏదో 15,000 13,000 అమ్మఒడికి ఇచ్చారు, ఇంకోటి ఇచ్చారని అసత్య ప్రచారాలు చేసుకుంటున్నారు. మనం అసలు మనం చేసుకున్న పనులు మనం చెప్పుకోలేకపోవటమే మనం చేసుకున్న దురదృష్టం. ప్రతి పెన్షన్ 200 రూపాయల నుంచి 2,000 రూపాయలు మనం చేసాం. అతను వచ్చిన కాడి నుంచి 3,000 చేయటానికి 4.5 సంవత్సరాలు పట్టింది. మనం రాగానే 5 రెట్లు పెంచాం. అట్లాగే మనం ప్రతి చోట సిమెంట్ రోడ్లు వేసాం, ఎల్ఈడి లైట్లు వేసాం. ప్రతి ఎస్సీ వార్డులో కానీ, బీసీ కాలనీలో కానీ, ఎస్సీ కాలనీలో కానీ ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసాం. వాళ్ళు ఒక తట్టెడు మట్టె కూడా వేయకుండా ఇంకా వాళ్ళు అదే స్పందన వెళ్తా కూడా వాళ్ళ అభిమానం చూరగొంటున్నారంటే మనం సరిగ్గా ప్రజల్లోకి వెళ్ళి మనం చేసిన కార్యక్రమాలు చెప్పలేకపోవడం అని నేను క్లియర్గా చెప్తున్నా. ఇక్కడ చాలా మంది పెద్ద నాయకులు ఉన్నారు, వీళ్ళందరికీ ఒకటే తెలియజేస్తున్నా, అందరూ కలిసికట్టుగా ఉండండి. ఎందుకంటే మీరు అందరూ కలిసికట్టుగా ఉంటే ఎదుటివారు ఏమీ చేయలేరు. ఇవాళ మనలో మనకి మనస్పర్ధలు తీసుకురావడానికి చాలా మంది కృషి చేస్తున్నారు, ఫోన్లు మాట్లాడుతున్నారు, అంతేకాకుండా ఇళ్లకు వస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు సైకలాజికల్ గేమ్ ఆడుతున్నారు. మన దగ్గర నుంచి దూరమై మనలో మనకి గొడవలు సృష్టించడానికి చేస్తున్నారు. ఇది జాగ్రత్తగా వ్యవహరించండి. తప్పకుండా ఇటువంటి ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. మొన్న కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇచ్చిన ఒక స్టేట్మెంట్ని ఇవాళ వైశ్య సామాజిక మార్గంలో మొత్తం రొటేట్ అవుతుందంటే సురేంద్ర రాలేదా?
రొటేట్ అవుతుంది అంటే విజయవాడ నుంచి కూడా చెప్తున్నారు. అంటే ఎన్ని కుట్రలు పన్నుతున్నారో ఆలోచించండి. ఇవాళ బ్రహ్మాండమైన వ్యక్తి మన దగ్గరికి వచ్చారు. ఆయన జీవితంలో ఎంతో మందిని ఐఏఎస్ని ఐపీఎస్ని తయారు చేసిన వ్యక్తి. 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి అమరావతి ఉద్యమంలో ఆయన చేసిన కృషి రాష్ట్రం మొత్తం మీద ఆయన ఒక హీరోగా, ఒక ఐకాన్ గా కనపడిన వ్యక్తిని ఇవాళ chandrababu నాయుడు గారు మీకు అభ్యర్థి కింద అప్పచెప్పారు. అటువంటి వ్యక్తికి సహకరించండి. ఆ వ్యక్తి గెలుపులో మీ అందరి కృషి ఉండాలని కోరుకుంటున్నా. మీరు ఇంకొక విషయం చెప్తున్నాం, ఇవాళ గ్రామ కమిటీలు రోజు పొద్దున్న సాయంత్రం యాక్టివ్ అవ్వాలి. మీకేదన్నా సమస్యలుంటే ఇదివరకు పట్టించుకునే నాయకులు లేరు, అంటే పైన ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న మండలాధ్యక్షులకు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కానీ, లేకపోతే నేనైనా ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులైనా ఉన్నారు. ఏ సమస్యన్నా పరిష్కరించడానికి ముందుంటాం. మా ఆఫీసులో నిరంతరం ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి ముందుంటాం. అంతేకాకుండా మీరు ఏ హాస్పిటల్ సమస్య వచ్చినా ఏదున్నా కూడా మా ఆఫీసు తీసుకుంటుంది. మీరు 20 రోజుల నుంచి శ్రీనివాసరావు గారిని చూస్తూ ఉండి ఉంటారు. మొన్నటిదాకా మనం చూసిన వ్యక్తులు 11 దాకా బయటకు వచ్చే వ్యక్తులు కాదు, టైం ఇచ్చే వ్యక్తులు కాదు. అసలు కొంతమంది ఎంపీ చేసిన వ్యక్తి అయితే ఇంటి ఆఫీస్కి వెళ్తే నువ్వు ఎందుకు వచ్చావు, నా టైం తీసుకున్నావు అని దూషించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవన్నిటే మనకి మన పార్టీ వెనకబడి ఉండటానికి కారణం. ఈ వ్యక్తి పొద్దున్నే 5:30 నుంచి రాత్రి 10:30 11 వరకు ఏ రోజైనా అవైలబిలిటీగా ఉంటారు. కార్యకర్తలకి నాయకులకి ఎటువంటి అన్యాయం జరిగినా మొహమాట పడకుండా ఆయన దగ్గరికి రండి. లేకపోతే మాకు మెసేజ్ ఇచ్చినా మేము వెంటనే స్పందిస్తాం. మీకు ఏ అవసరం ఉన్నా మేము ఉంటాం. బూత్ ఇన్ఛార్జీలు మీకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే మీ నాయకులందరూ, మీ సమన్వయ కమిటీ ఉంది, నాకు సమన్వయ కమిటీ వారందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, మేము నందిగామలో ఒక మంచి ప్రయోగం చేశాం గత 4 నెలల నుంచి, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అటువంటి ప్రయోగాన్ని నేను ఇక్కడ కూడా చేయాలని అనుకుంటున్నాను. రాజేశ్వరరావు, రేపు మీరు అందరూ పెద్దలందరూ కూర్చుని అందరూ బూత్ కమిటీలకి ఉన్న సమస్యను తీర్చమని కోరుతున్నా. ఇవాళ నుంచి మీకు ఒక్కలే చెప్తున్నా, గ్రామ కమిటీలకు కూడా మీరు తిరగలేకపోతే, మీకేదన్నా ఇబ్బంది ఉంటే తప్పుకోండి, కొత్త వారికి అవకాశం ఇవ్వండి. అంతేగాని కూర్చున్నామంటే మేము కొత్త కమిటీ మెంబర్ని యాడ్ చేస్తాం, అది తప్పకుండా జరుగుతుంది. మీరు పని చేయండి, ఎవరిని ముట్టుకోం. అంతేకాకుండా పని చేయలేని వారిని మాత్రం ఎందుకు తప్పిస్తున్నారనే విషయం మాత్రం అడగవద్దు. మేము నిరంతరం మానిటర్ చేస్తూనే ఉంటాం. తిరువూరు నియోజకవర్గంలో నివాళ పొద్దున కూడా లోకేష్ గారు గిరి కూడా ఉన్నట్టు ఏం చెప్పారు, తిరువూరు నియోజకవర్గం గెలిస్తే 7 నియోజకవర్గాలు గెలిచినట్టు దృష్టి పెట్టు అని అన్నారు. తిరువూరు నియోజకవర్గంలో మిగతా 6 నియోజకవర్గాల్లో మేమెంత దృష్టి పెడతామో తిరువూరు నియోజకవర్గం అంత దృష్టి పెడతాం. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మీరందరూ గత 43 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. అప్పుడు దాకా ఇవాళ వరకు కష్టపడింది ఒక ఎత్తు, ఈ 40 రోజులు కష్టపడేది ఒక ఎత్తు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడాల్సిందే. మరొక్కసారి మనం మన పార్టీకి ద్రోహం చేస్తే కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ కొంతమంది వ్యక్తులు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన వ్యక్తులు 2014 నుంచి 19 దాకా అభివృద్ధి అంటే ఇక్కడ ఉన్న శిలా ఫలకాల్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు ఉన్న శిలా ఫలకాలు చూసుకుంటే వాళ్ళకి అభివృద్ధి తెలుసు. అటువంటి వ్యక్తుల వల్లే మన తెలుగుదేశం పార్టీలో గ్రూపులు అయిపోయినాయి, లేకపోతే రానా దరిద్రం అయ్యింది. ఆ బురద మనకి పోయింది. మనము అందరం కలిసికట్టుగా ఉందాం. మనం పార్టీకి అన్యాయం చేయొద్దు. మీకు ఏదన్నా రిజర్వేషన్స్ ఏదన్నా ఉండి ఏదన్నా మొహమాటాలు ఉంటే ఇప్పుడే తెలుసుకోండి, ఏ ఇబ్బంది లేదు. మీరు కూడా మేమందరం కలిసే ఉన్నామనే దృష్టిలోనే మేమందరం ఉన్నాం. మనం కన్న తల్లికి అన్యాయం చేయొద్దు ఎవరూ కూడా. నేను కూడా మీ తోడుంటాను. నేను కూడా తిరువూరులో ప్రతి వారం ఒకరోజు వస్తా ఉంటానని తెలియజేసుకుంటే.